Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. అనామిక ఇక కళ్యాణ్ గురించి ఇంట్లో చేసే రచ్చ ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు. అసలు అనామిక గురించి ఇక అందరూ కూడా చాలా ఘోరంగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇక ఆ రకంగా కవిత్వాలు రాసిన పేపర్లన్నీ కూడా ఇక అలా కింద పడేసి కవి గారిని అవమానించినందుకు కళ్యా కావ్య చాలా మనసులో బాధపడుతుంది. ఇక కళ్యాణ్ కూడా చాలా హర్ట్ అవుతాడు. ఇదిగో అనామిక, నీకు నచ్చినట్లుగా నేను ఎప్పటికీ ఉండను. నా మనోభావాలు, నా మనసులో ఆలోచనలు నీ గురించి నేను మానుకోను. నేను ఎప్పటికీ కూడా ఒక మంచి కవిగా కూడా నేను మంచి కవిగా ఉంటాను అని చెప్పి ఇక అందరి ముందు చెప్పేసి ఇక కళ్యాణ్ అయితే అక్కడ పడేసిన కవిత్వాల పేపర్లన్నీ కూడా ఇక తీసుకొని చాలా బాధగా ఇక రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక అనామిక అలా చేసేసరికి అందరూ కూడా చాలా బాధపడతారు. మరొక పక్క ఇక దానిలక్ష్మి అయితే చాలా మనసులో బాధపడుతుంది. కళ్యాణ్ మనసులో అర్థం చేసుకోకుండా కళ్యాణ్కి ఇక వేగంగా వ్యతిరేకంగా కవిత్వాలన్నీ పడేయడం, కళ్యాణ్ని అందరి ముందు అవమానంగా మాట్లాడడం, ఇదంతా సరిపోక ఇక ఆఫీస్లో కూడా కళ్యాణ్ని అవమానించడం అంతా కూడా తెలుసుకున్న దానలక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక కావ్యని చాలాసార్లు అవమానించి ఇక చాలా మాటలు అన్నాను. అలాంటి కావ్య నా కొడుకు గురించి ఆలోచించి ఇక నా కొడుకు వైపు మాట్లాడుతుంటే కావ్యను కూడా అవమానించింది అనామిక. అసలు కనీసం కొంచెం కూడా గౌరవ మర్యాదలు తెలీదు ఈ అనామికకి అని చెప్పి మనసులో అయితే చాలా వేదన పడుతుంది ఇక దానిలక్ష్మి. కావ్య అనామిక దగ్గరికి వచ్చి ఇక కవిత్వాన్ని చదువుతూ ఇక చాలా బాధపడుతుంది. కవిగారు ఈ కవిత్వని ఇక అనామికకి ఇద్దామని చాలా బాధగా చాలా ఎమోషనల్గా రాసిన ఈ కవిత్వం అలా చించి పడేసి అలా మూల పడేసి వెళ్ళిపోయారంటే కవిగారికి ఖచ్చితంగా లోపల చాలా బాధపడుంటారు అని చెప్పి ఇక అనామిక దగ్గరకు వచ్చి, చూడు అనామిక, నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో కానీ కళ్యాణ్ని మనసు బాధపడుతున్నా బాధపడేలాగా బిహేవ్ చేస్తున్నావు. నీ మనసుకి నువ్వే ఒకసారి ప్రశ్న చేసుకో. ఎందుకంటే కళ్యాణ్ అందరికంటే కూడా నీవాడు, నీ భర్త. నీ భర్త మనసు నొప్పించి నువ్వేం సాధిస్తావు చెప్పు. ఈ కవిత్వ నీ గురించి ఇక వ్యాలంటైన్స్ డే రోజు అని చెప్పి నా భార్యకి అంకితం చేస్తాను అని చెప్పి అందరికీ వినిపిస్తుంటే నువ్వు అపార్థం చేసుకొని ఇలా రచ్చ చేస్తావు అని చెప్పి అంటూ ఉంటే కోపంతో, ఇదిగో కావ్యక్క, నువ్వు నాకు ఇక ఏమి చెప్పొద్దు, నాకు అర్థమైంది. ఈ ఇంట్లో నాకంటూ ఒక గౌరవ మర్యాద అస్సలు లేనే లేదు.
ఎంతంటే ఇదిగో ఈరోజు నేను నా భర్త ఇద్దరం ఇక పర్సనల్గా మాట్లాడుకోవాల్సిన మాటలన్నీ కూడా దొంగ చాటున వినేసి ఇక ఈ కవిత్వాన్ని తీసుకొచ్చి నన్ను కావాలని వెక్కిరిస్తున్నావు కదా, ఇక నువ్వు నాకు మంచి చెప్పింది చాలు, వెళ్ళి నాకు చెడు చేయకుండా ఉంటే అంతకన్నా మంచిది అని చెప్పి ఇక కవిత్వం పేపర్ని చాలా ఫోర్స్గా లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య మనసులో అనుకుంటుంది, అనామిక నన్ను అపార్థం చేసుకుంటుంది, ఎప్పటికి నిజం తెలుసుకుంటుందో ఏమో, కవిగారి ప్రేమని ఎప్పటికి అర్థం చేసుకుంటుందో అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే భోజనం చేయకుండా చాలా బాధపడి ఇక రూమ్లోనే ఉంటాడు. ఇక అనామిక వస్తుంది. అనామిక వచ్చి ఇదేంటి, ఇక కవిగారిని నేను ఇప్పుడు బ్రతిమలాడాలా ఏంటి, నేనెందుకు బ్రతిమలాడతాను, తప్పు చేసింది ఈయన, మరి అలాంటప్పుడు నేనెందుకు బ్రతిమలాడాలి అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇక కనీసం భోజనం చేసావా లేదా అని పట్టించుకోకుండా ఇక నిద్రపోతుంది. కళ్యాణ్ అయితే మనసులో చాలా బాధపడతాడు అనామిక గురించి. రోజు రోజుకి రోజు రోజుకి ఏం తెలుసుకోవాలో ఏంటో, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. కనీసం పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేదు. ఇక నేను బాధపడుతుంటే ఎందుకు బాధపడతారండి అని ఒక్క మాట కూడా అనకుండా ఇక అలాగే పడుకునుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఇక కళ్యాణ్ నిద్రపోతాడు. ఇక వంటగదిలోకి వచ్చిన ధాన్యలక్ష్మి కళ్యాణ్కి ఇక భోజనం తిన్నాడా లేదా అని చెప్పి చూసేసరికి కళ్యాణ్ ప్లేటు అలానే ఉంటుంది. ఇక అది గమనించిన ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. కళ్యాణ్ పెళ్ళైనప్పటి నుంచి సారీ కళ్యాణ్ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా అన్నం తినకుండా పడుకోలేదు. వాడికి అన్నం తినకపోతే అసలు నిద్రే పట్టదు. అలాంటి కళ్యాణ్ ఈరోజు అన్నం మానేసి అలా పడుకోవడం నాకు ఎంతో బాధగా ఉంది అని చెప్పి ఇక భర్తతో చెప్తుంది. ఇక భర్త వెంటనే ప్రకాశం, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఎప్పుడు కూడా అందరినీ అపార్థం చేసుకుంటూ ఉంటావు, అందుకే ఈరోజు ఈ గతి పట్టింది. అనామికని అందరి ముందు కళ్యాణ్ని ఎందుకు అవమానిస్తున్నావని చాచి ఒక్కటి కొడితే అనామిక అలాగే కళ్యాణ్ ఇద్దరి కాపురం స సరిపోయేది, సెట్రేట్ అయిపోయేది. నువ్వు నా కోడలు నా కోడలు అని చెప్పి నెత్తి మీద కూర్చునే పెట్టుకునేసరికి ఇక పరువంతా లాగేస్తూ ఆఫీస్కి వచ్చి వాడి మనసును బాధ పెట్టింది. అలాంటప్పుడు వాడు భోజనం ఎలా సహిస్తుంది చెప్పు? నేనంటే నాకు ఒక దేవుడు ఒక వరం ఇచ్చి మతిమరుపు రోగం ఇవ్వడం వల్ల ఎప్పుడు జరిగినవి అప్పుడు మర్చిపోతూ ఉంటాను, వాడు అలా కాదు కదా అని చెప్పి ఇక ప్రకాశం కూడా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య వస్తుంది. కావ్య వచ్చి అత్తయ్య గారు ఈ ప్లేటు ఎవరిది అని చెప్పి చూసింది. ఇక కళ్యాణ్ ప్లేట్ అని గమనించి మీరేమీ బాధపడకండి బాధపడకండి అత్తయ్య, కళ్యాణ్ ఎట్లాగైనా భోజనం చేస్తాడు, మీరేమీ బాధపడకండి అని చెప్పి కావ్య ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కళ్యాణిక బాల్కనీలో చాలా బాధపడుతూ కూర్చుని ఉంటాడు. అది గమనించిన కావ్య, కవిగారు మీతో కొంచెం మాట్లాడాలి, కిందికి రండి అని చెప్పి పిలిసే పిలుస్తుంది. ఇక కిందికి వస్తాడు కళ్యాణ్. చాలా బాధపడుతూ కళ్ళు చాలా ఎర్రగా ఉంటాయి. ఆ కళ్ళను చూసి కావ్య చాలా బాధపడుతుంది. ఎప్పుడు కూడా మా మరిది నవ్వుతూ చలాకీగా ఉండే ఇక మా కవిగారు ఇలా బాధపడటం ఏమాత్రం బాగోలేదు. అయినా మీరు ఎందుకు మీరు భోజనం చేయట్లేదు, వచ్చి భోజనం చేయండి. మీ గురించి ఇక అనామిక కూడా చాలా బాధపడుతుంది మీరు భోజనం చేయకపోతే అనగానే, ఎందుకు వదినా కావాలని ఇక మా ఇద్దరి మధ్యలో ప్రేమ ఉందని గుర్తు చేస్తావు, నా నేను తిన్నా ఉన్న అన్నీ కూడా తనకి ఏమీ పట్టదు, తన మనసు ఎప్పుడూ కూడా డబ్బు మీదే తిరుగుతూ ఉంటుంది. నేను ఆఫీస్కు వెళ్ళి కట్టలు కట్టలు సంపాదన చేసి తన చేతిలో పొయ్యాలనే తన ఆలోచన తప్పించి నా కడుపు నిండాలనే ఆలోచన అనామికకి లేదు వదినా అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటే, ఇక ఇదిగో నేను నీకు ఎప్పుడు కూడా వదినా అని చెప్పి నువ్వు పిలిచినా నాకు నా కొడుకుగానే భావిస్తాను కవిగారు, అందుకే చెప్తున్నా, నువ్వు ఆకలితో పడుకోవడం నాకు నచ్చదు, నువ్వు భోజనం చెయ్యాలి, నువ్వు భోజనం చేస్తేనే నేను కూడా భోజనం చేస్తాను అని చెప్పి అంటుంది. అదేంటి వదినా నువ్వు భోజనం చేయలేదా మీరు ఇంకా అనగానే, అదేంటి మరి మీరు భోజనం చేయకపోతే నేను ఎలా భోజనం చేస్తాను, మీరు ఎప్పుడు కూడా నా మంచి గురించి ఎన్నోసార్లు ఆలోచించి నా వైపుగా ఇంట్లో నాకంటూ ఒక సొంత మనిషిలాగా సొంత తమ్ముళ్ళలాగా మీరున్నారు, అలాంటిది మీరు ఆకలితో పడుకొని ఉంటే నేను ఎలా తింటాను అనుకుంటున్నారు అని చెప్పి కళ్యాణ్కి అన్నం పెడుతుంది. కళ్యాణ్ ఇంకా కావ్య కోసం కావ్య ఇక ఆ మాత్రం మాట్లాడుతూ ఉంటే చాలా ధైర్యంగా ఫీల్ అయ్యి చాలా ఇక ఆకలితో ఉన్న కళ్యాణ్ ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తింటాడు. తిన్నాక, చూడండి కవిగారు, మీ మనసులో మీకు బాధ ఉంటుంది, కానీ ఆ బాధని తీసేసేయండి. ఆ అనామిక మనసు కూడా అర్థం చేసుకొని ఆఫీస్ కూడా వచ్చి ఆఫీస్లో కూడా వర్క్ చేస్తూ ఇటు మీకు ఇష్టమైన కవిత్వాల్ని రాసుకోండి అనగానే ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే సరే వదినా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అదంతా కూడా దూరం నుంచి ధాన్యలక్ష్మి గమనిస్తూనే ఉంటుంది. కళ్యాణ్కి ఇక భోజనం కావ్య పెట్టినందుకు కావ్య మీద చాలా సంతోషంగా చూస్తుంది. కావ్యని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, తెల్లనివన్నీ పాలనుకున్నాను, నల్లనివన్నీ నీళ్ళనుకున్నాను. కావ్య విషయంలో కూడా అదే జరిగింది. కావ్య ఎప్పుడు కూడా ఇక కళ్యాణ్ని ప్రేమగానే చూస్తుంది, కళ్యాణ్ని తన సొంత బిడ్డగా భావిస్తుంది. అలాంటి కావ్య గురించి చాలా తప్పుగా అనుకొని నా కోడలు నా కోడలు అని చెప్పి అనామికని నెత్తి మీద పెట్టుకొని కావ్యని చాలా హీనంగా చూశాను, నాది చాలా పొరపాటు అయింది అని చెప్పి మనసులో అనుకుంటుంది ధాన్యలక్ష్మి.
ఇక అక్కడ రాజ్ కూడా కళ్యాణ్కి ప్రేమగా అన్నం పెట్టడం అంతా కూడా ఇక గమనిస్తాడు. ఈ కళావతికి ఇంట్లో ఎవరైనా ఏమన్నా బాధపడితే అస్సలు తట్టుకోలేదు. ముఖ్యంగా నా తమ్ముడు కళ్యాణ్ భోజనం చేయలేదని ఇక అంత ఇదిగా భోజనం మానేసి మరీ భోజనం వడ్డిస్తుంది. అయినా ఈ కళావతి ఇంత మంచిదెందుకు, ఎందుకు అసలు కళావతి ఈ రకంగా అందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది? అసలు ఇలాంటి భార్య దొరకడం నిజంగా నాకు అదృష్టమా దురదృష్టమా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక ఏది ఏమైనా కళావతిని మా ఇంట్లో నుంచి పుట్టింటి నుంచి మెట్టినింటి నుంచి పుట్టింటికి పంపించే ప్రయత్నం ఆఫ్ చేయాలి, ఎందుకంటే నేను చాలా రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకోగానే ఒక్కసారిగా అంతరాత్మ ఇక మిర్రర్ దగ్గర కూర్చొని ఉండటం గమనించి, చిచిచి ఇదేంటి ఇలా ఆలోచిస్తున్నాను, కావ్యని పుట్టింటికి పంపించేయాలి, ఇక్కడ ఉంచడం అస్సలు కుదరనే కుదరదు అని చెప్పనగానే, ఏంట్రా ఏంటి ఇంత అమాయకుడు ఏంట్రా, మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడతావేంటి? నీకు నిజానికి కళావతి అంటే చాలా ప్రేమ, కళావతి గురించి ఎవరు ఏమన్నా ఊరుకోవు, కళావతి ఏది చేసినా మెచ్చుకుంటావు, అలాంటప్పుడు అసలు కళావతి అంటే ఇష్టం లేకపోవడానికి ఒక్క రీజన్ చెప్పరా అనగానే, నువ్వు కూడా తయారయ్యావా? ఇటు శ్వేత అడిగి, అటు కావ్య అడిగి, ఇటు అమ్మమ్మ అడిగి, అందరూ అడిగి చివరాఖరికి కారణం చెప్పు కారణం చెప్పు అంటే ఏం చెప్తానురా, కారణం చెప్పలేను, కానీ నేను కళావతితో అయితే కలిసి ఉండను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఈ లోపల కావ్య రావటం గమనించి వెంటనే కూడా ముసుగు తన్ని పడుకుంటాడు. ఇక పడుకోగానే కావ్య కూడా వెంటనే ఇక నిద్రపోతుంది. పొద్దున్నే లేచి కావ్య ఇక టీలన్నీ పెట్టుకుంటూ అందరికీ కూడా టీలు కాఫీలు అందరికీ కూడా సర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ న్యూస్ పేపర్ చదువుకుంటూ ఇక ఇక చాలా డీప్గా చదువుకుంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళ బావ సైగ చేస్తాడు. ఇక వెంటనే కావ్య ఏవండి అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఏమైందండి, ఏంటి అలా పిలుస్తున్నావు అని చెప్పి రాజ్ అడుగుతాడు. అదేనండి, మా అమ్మ ఇప్పుడే ఫోన్ చేసిందండి, ఒక వారం రోజులు నన్ను రమ్మంటుందండి, నేను ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నాను, మీకు ఇష్టమైతే మీ పర్మిషన్ తీసుకొని అని చెప్పి అని అడుగుతుంది కావ్య. ఆ మాటలకి అయ్యయ్యో వారం రోజులే కదా, హాయిగా ఉండు, నేనేమి అనుకోను, నువ్వు వారం రోజులు కాదు కళావతి పది రోజులున్నా నాకేం ఇబ్బంది లేదు, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య వాళ్ళ బావ, నేను చెప్పాను కదా బుజ్జు, ఇక అన్నయ్య మనసు చాలా సున్నితం, అన్నయ్య ఎప్పుడు కూడా చాలా మంచిగా ఆలోచిస్తాడు, నిన్ను నీకు ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తాడని చెప్పాను కదా బుజ్జు, సరే సరే కానీ నీతో సహా నా బ్యాగ్ కూడా సర్దుకొని నేను రెడీగా ఉంటాను, నువ్వు కూడా వెళ్ళి బ్యాగ్ సర్దుకో బుజ్జు, త్వరగా ఇంటికి వెళ్దాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి బ్యాగ్ సర్దుకోవడం ఏంటి అనగానే, అదేంటన్నయ్య కావ్యని అలా ఎలా పంపించేస్తాను, నేను కూడా వెళ్తాను, ఎంతైనా మా మామయ్య వాళ్ళ ఇల్లు కాబట్టి నాకు చిన్నప్పటి స్మృతులన్నీ కూడా అక్కడే ఎక్కువ ఉన్నాయి, అక్కడే ఆ జ్ఞాపకాలన్నీ ఉన్నాయి అనగానే ఏం జ్ఞాపకాలు అని అంటాడు రాజ్ విసుగ్గా.
అదే అన్నయ్య, చిన్నప్పుడు కావ్య నేను ఇద్దరు ఆడుకున్న ఆటలు, ఇద్దరు చెప్పుకున్న కబుర్లు ఇంకా అనగానే చాలు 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 ఆపండి అని చెప్పి విసుగ్గా అనగానే, సరే బావా నేను వెళ్ళి వారం రోజులకి సరిపడే బట్టలన్నీ తెచ్చుకుంటాను, నువ్వు కూడా ఇక రెడీగా ఉండు అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇటు బావ కూడా వెళ్ళిపోగానే రాజ్ వెంటనే ఇద్దరు కలిసి ఇక పుట్టింటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అస్సలు కుదరదు, నేనుండగా మీరిద్దరిని ఎలా కలవనిస్తాననుకుంటున్నారు? ఖచ్చితంగా ఏదో ఒక సాకుతో నేను కూడా అక్కడికే వస్తాను అని చెప్పి ఇక రాజ్ కూడా ఏదో ఒక పన్నాగం పన్నాలి, కావ్యతో పాటు నేను కూడా వెళ్ళాలి అని చెప్పి ఇక ఆలోచన మొదలు పెడతాడు. కావ్య పుట్టింటికి వెళ్తున్న ప్లాన్ వేసిందే అమ్మమ్మ కాబట్టి ఇక అంతా కూడా తెలిసిన ఇందిరాదేవి వెంటనే కూడా ఈ విషయం దానిలక్ష్మికి చెప్పాలి, సారీ ఇక ఈ విషయం అపర్ణాదేవికి చెప్పాలి, లేదంటే అసలు కావ్య పుట్టింటికి ఎందుకు వెళ్తుంది అని చెప్పి నానా అర్థాలు తీస్తారు ఈ రుద్రాని దానిలక్ష్మి అని చెప్పి వెంటనే కూడా ఇక అపర్ణ దగ్గరికి వెళ్ళి అపర్ణ కావ్య అలాగే రాజ్ని ఇక ఒక వారం రోజుల పాటు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అదేంటి అత్తయ్య గారు, కావ్యరాజులు అక్కడికి వెళ్ళడం దేనికి అని చెప్పి అపర్ణ అడుగుతుంది. ఆ మాటలకి ఎంతైనా కావ్య వాళ్ళ బావ ఇక్కడే ఉంటున్నాడు కాబట్టి ఎంతైనా సొంత వాళ్ళ మేనమామ, ఇక వాళ్ళ బావ ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు కదా, కొన్ని రోజులు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాడు, అలాంటప్పుడు మనం కూడా ఇంట్లో కావ్య కూడా వాళ్ళ బావ వచ్చినప్పటి నుంచి ఇక అటు ఇటు ఇటు ఆఫీస్ పనులు ఇటు ఇంటి పనులు అన్నీ కూడా చూసుకుంటూ సతమై సతమతమైపోతుంది. ఇక కావ్య కూడా అప్పుడప్పుడు రెండు మూడు సార్లు కళ్ళు తిరిగి పడిపోయింది. తన మనసు ఇక పుట్టింటిని కోరుకుంటుంది, కానీ పైకి మాత్రం చెప్పలేకపోతుంది. ఇక వాళ్ళ బావ వాళ్ళ మానమామ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాడు కాబట్టి ఇక నేను కూడా వెళ్తాను అని చెప్పి తన మనసులో ఉన్న మాటని ఇక బయట పెట్టింది. అందుకే నేను కూడా కావ్యని పుట్టింటికే వెళ్ళమని చెప్పాను అని అంటుంది. ఆ మాటకి ఇక వెంటనే అపర్ణ అటువైపుగా దానిలక్ష్మిని చూసి అవునా, ఇక వెంటనే లేదత్తయ్య గారు పుట్టింటికి వెళ్ళొచ్చు, కావ్య ఎవరో బయట వాళ్ళింటికి కాదు కదా, ఎప్పుడు కూడా పుట్టినిల్లుని మర్చిపోకూడదు, కావ్య పుట్టింటికి వెళ్ళొచ్చు అని చెప్పి పర్మిషన్ ఇస్తుంది. ఇక వెంటనే కూడా కావ్య ఈ లోపల బ్యాగ్ సర్దుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఈ లోపల రాజ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఏయ్ కళావతి ఆగు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య ఏంటండి మిమ్మల్ని అడిగాను కదా, అత్తయ్య గారికి కూడా చెప్పాను అమ్మమ్మ ద్వారా అనగానే, నువ్వు నాకు అడిగావో అడగలేదనో కాదు, నేను కూడా నీతో పాటు వస్తాను అని చెప్పి అంటాడు. అదేంటండి మీరు నాతో పాటు ఎలా వస్తారు అనగానే, మీ నీతో పాటు వస్తానని చెప్పినప్పుడు వస్తున్నాను కదా, సైలెంట్గా ఉండు అని చెప్పి మమ్మీ కళావతితో పాటు నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి నువ్వెందుకు రాజ్, ఆఫీస్ పనులు ఉన్నాయి కదా అనగానే, అంటే చాలా వరకు కొన్ని కొన్ని డిజైన్స్ ఇక కావ్య దగ్గర నుంచే వేయాలి. కావ్య ఇక్కడ ఉంటే సులువుగా ఉండేది, ఇప్పుడు పుట్టింటి దగ్గరకు వెళ్తుంది కాబట్టి అక్కడి నుంచి ఆఫీస్ చాలా దగ్గర నాకు అని చెప్పి ఇక ఏదో మాయ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న ఇందిరాదేవి, ఒరే రాజ్ ఎందుకురా లేని తంటాలన్నీ కూడా చెప్తూ ఉంటావు, నువ్వు ఖచ్చితంగా నీ భార్యను తీసుకొని వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళు, అందులో తప్పేమీ లేదు, ఈ డిజైన్స్ ఇవన్నీ ఎందుకురా వంక అని చెప్పి అనగానే ఇక సుభాష్ వెంటనే, ఒరే రాజ్ ఎప్పుడూ లేనిది కావ్యతో పాటు కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తానంటున్నావు కాబట్టి వెళ్ళు, ఆఫీస్లో కూడా ఎలాంటి పని లేదు, ముద్ర కంపెనీ వాళ్ళు మన డిజైన్స్ అన్నీ తీసుకొని మంచి డీల్ని మనకు సెట్ చేశారు, ఆల్రెడీ మనకి డీల్ ఓకే కూడా అయిపోయింది, ఖచ్చితంగా ఇక మనకు అంత వర్క్ కూడా లేదు, ప్రెజర్ అంతకంటే లేదు, వెళ్ళు కావ్యకి తోడుగా ఉంటూ కావ్యతో పాటు మళ్ళీ ఇంటికి కలిసిరా అని చెప్పి చెప్తాడు. ఇక దానిలక్ష్మి అయితే మనసులో ఇక కావ్య అలాగే రాజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం చూస్తూ సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడే అపర్ణాదేవి వెంటనే, అయినా నా కొడుకు నా కోడలు ఇద్దరు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వీధిలో కుళాయిలు తిప్పుకునే వాళ్ళలాగా గొడవలు ఎప్పుడు పడరు, కావ్య అన్నీ కూడా సమర్థవంతురాలు, అర్థం చేసుకుంటుంది, నేను పంపించాలన్నప్పుడు వెళ్తుంది, నేను వెళ్ళొద్దంటే వెళ్ళదు, ఆ మాత్రం కట్టుపట్టులతో ఉన్న కావ్య నా కోడలుగా రావటం నా అదృష్టం అని చెప్పి కావాలని ఇక దానిలక్ష్మిని ఇండైరెక్ట్గా మాట్లాడి మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల కావ్య వచ్చి, అత్తయ్య గారు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి తాళాలు తీసుకొచ్చి ఆ అపర్ణ చేతికి ఇస్తుంది. ఇదిగోండి అత్తయ్య గారు, నేను ఇంట్లో ఉండను, ఇంట్లో వాళ్ళందరికీ ఎన్నెన్నో అవసరాలు ఉంటాయి, ఇబ్బంది పడకుండా మీకే ఈ తాళాలు ఇస్తున్నాను, నేను మళ్ళా వచ్చినాక నా చేతికి ఇద్దరు కానీ అనగానే సరే కావ్య అని చెప్పి అనడంతో ఇక కావ్య రాజ్ అలాగే వాళ్ళ బావ ముగ్గురు కూడా కావ్య వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక అప్పుకి కానిస్టేబుల్ ఉద్యోగం అయితే వస్తుంది. కానిస్టేబుల్గా తన వృత్తి తను చేసుకుంటూ ఇక ఒక దగ్గర ఇక ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నాయా అని చెప్పి తను తన ఇక వేరే కానిస్టేబుల్తో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక అప్పుడే ఇక కారులో నుంచి కళ్యాణ్ అయితే వెళ్తూ ఉంటాడు. కళ్యాణ్ వెళ్తూ ఉండటం గమనించలేక అప్పు మామూలుగానే ఉంటుంది. కళ్యాణ్ ఇక ఒక దగ్గర కార్ పార్కింగ్ చేసి ఇక ఏదో విషయానికి దిగి వస్తూ ఉంటే వెనక నుంచి ఒక దొంగ వచ్చి కళ్యాణ్ పాకెట్ని కొట్టేసి ఇక పర్సుని తీసుకొని పరిగెత్తి పారిపోతూ ఉంటాడు. ఏ దొంగ దొంగ అని చెప్పి కళ్యాణ్ అరుస్తూ ఉంటే ఇక వెనక నుంచి ఒక్కసారిగా అప్పు పరుగు పరుగున వెళ్తుంది. ఇక తన చేతిలో ఉన్న లాఠీని ఆ దొంగని ఒక్కసారిగా దూరం నుంచి లాఠీతో కొట్టేసరికి దెబ్బకి కింద పడతాడు దొంగ. వెళ్ళి ఇక రెండు చెంపలు వాయించి చేతిలో ఉన్న పర్సుని లాక్కుంటుంది.
పర్సుని లాక్కొని, ఏంట్రా దొంగ, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా దొంగతనం చేస్తావా అని చెప్పి ఇక వాడిని లాఠీతో రెండు దెబ్బలు కొడుతుంది. ఈ లోపల తనతో పాటు వచ్చిన కానిస్టేబుల్ వెంటనే కూడా వాడిని అదుపులోకి తీసుకొని పదరా పద అని అంటూ ఉంటే, ఏంద్రాబాయ్ ఈ రకంగా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఇక కళ్యాణ్ కళ్యాణ్ చూసి షాక్ అయిపోతుంది అప్పు. అప్పు అని చూసి షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఏంటి అప్పు, ఏంటి ఇలా ఉన్నావు, నువ్వెప్పుడు పోలీస్ అయ్యావు అని చెప్పి కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. కళ్యాణ్ అలా ఆశ్చర్యపోగానే, నేను ఈ మధ్య కాలంలోనే కానిస్టేబుల్ అయ్యా అని చెప్పి సీరియస్గా మొహం పెట్టి, ఇదిగో ఈ పర్సు జాగ్రత్తగా ఉంచుకో, బయట దొంగలుంటారు, మనం కూడా కొంచెం కేర్గా ఉండాలి అని చెప్పి వస్తా అని చెప్పి వెళ్ళిపోతుంటే, అంతేనా బ్రో, అలా వెళ్ళిపోతావా బ్రో అని చెప్పి దీనంగా మొహం పెట్టి అడుగుతాడు. ఇక మొహం చూసి ఒక్కసారిగా ఇక ఏ ఏంటి ఏంటి కళ్యాణ్ ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పి ఇక అక్కడే ఆగిపోతుంది. ఏం చెప్పాలి బ్రో, నా జీవితమే ఒక ఆటగా అయిపోయింది అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఏంటి ఇంత ఇది ఎమోషనల్ అయిపోతున్నావు, ఇంత ఇదిగా బాధపడుతున్నావు, అసలు ఏమైందిరా బాయ్ అని చెప్పి పక్కకు తీసుకొని వచ్చి, చెప్పు నీకేం కష్టం వచ్చిందో చెప్పు అని చెప్పి అంటుంది. నాకు ఏం కష్టం వచ్చినా తీర్చడానికి ఎవరూ లేరు, నాకంటూ నా ఫ్రెండువి నువ్వే, నువ్వు కూడా నాకు దూరం అయిపోయావు, ఇప్పుడు నా బాధ ఎవరికి చెప్పుకోగలను బ్రో అని చెప్పి ఏడుస్తాడు. నీకంటూ ఫ్రెండు అని చెప్పి నాతో అన్నావు కదా, అలాంటప్పుడు నీ బాధ నా బాధ కాదా? ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వంటూ లేకపోతే నేను బ్రతికేదాన్నే కాదు, నాకంటూ ఫ్రెండ్ ఉన్నాడు అని గుర్తు చేశావు. ఈరోజు నా ఒంట్లో నేను ఈ రకంగా ప్రాణంతో ఉన్నానంటే ఒక అందుకు నువ్వే కారణం. అలాంటప్పుడు నువ్వు ఇంత ఇదిగా ఏడుస్తూ ఉంటే నాకు బాధ కదా చెప్పు అని చెప్పి అడుగుతుంది. అడగగానే లోపల ఉన్న బాధ అంతా కూడా ఇక ఏడుపు రూపంలో బయటపెట్టి అనామిక విషయం గురించి మొత్తం వివరిస్తాడు. నాకంటూ కవిత్వాలంటే చాలా ఇష్టం, నా కవిత్వాలను చూసే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందేమోనని నేను అపోహలో ఉన్నాను బ్రో, కానీ నిజానికి నా కవిత్వాలు కాదు అనామిక కావాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి ఇక అప్పు అయితే, చెప్పు బాయ్, నీ జీవితం బాగుపడాలంటే నేను ఏదైనా చేస్తాను, నీకంటూ అనామిక అంటే చాలా ఇష్టం, అలాంటప్పుడు అనామిక నిన్ను ఎందుకు ఈ రకంగా మాట్లాడుతుంది అనగానే, ఏమురా ఏము ఏమో బ్రో, పెళ్ళైనప్పటి నుంచి కనీసం నాతో మంచిగా కూడా లేదు, అంతెందుకు మా మధ్య చాలాసార్లు ఫస్ట్ నైట్ జరిపించామని పెద్దలు అందరూ అనుకుంటున్నారు, కానీ మా ఇద్దరి మధ్య ఏమీ లేదు బ్రో అని చెప్పి అనామిక గురించి మొత్తం కూడా వివరించి చెప్పేస్తాడు ఇక కళ్యాణ్. కళ్యాణ్ చెప్పిన మాటలన్నీ విన్న అప్పు ఇక ఒక్కసారిగా వాళ్ళ బావ అలాగే కావ్య విషయం కూడా గుర్తుకొస్తుంది. అంటే అనామిక మనసులో ప్రేమ ఉన్నా ఇక కళ్యాణ్ మీద చూపించట్లేదు. కళ్యాణ్ మనసులో ప్రేమ పుట్టాలి, ప్రేమ ఉంది, కానీ ఇక అనామిక మనసులో కూడా ప్రేమ అలాగే కొంచెం ఈర్ష్య కూడా కలగాలి. అప్పుడే ఇక నా ఫ్రెండ్ కళ్యాణ్ దారికి వస్తుంది అనామిక అని చెప్పి అనుకుంటుంది. వెంటనే ఇక దీని అంతటికీ కారణం ఖచ్చితంగా దీని అంతటికీ ఒక విషయం జరగాలి అంటే కళ్యాణ్ నేను చెప్పినట్టు నువ్వు చేస్తే ఖచ్చితంగా అనామిక నీ దారిలోకి వస్తుంది అని చెప్పి అప్పు అంటుంది. వెంటనే ఏంటి బ్రో చెప్పు బ్రో, నా మీద కొంచెం కూడా ప్రేమ లేదు బ్రో అనగానే, అరే చెప్పేది వినరా బాయ్, నీ మీద ప్రేమ లేకుండానే పెళ్లి చేసుకుందా, కానీ నీకంటూ కవిత్వాలు పిచ్చితో తన్ని వెనక పెట్టేస్తున్నావు, అందుకే ఇంకా నిన్ను కూడా తను వెనక పెట్టేస్తుంది అనగానే, లేదు లేదు బ్రో, నేనంటే తనకి ఇష్టం లేదు, తను ఎప్పుడు కూడా నీ విషయంలో కూడా నన్ను చాలాసార్లు ఈర్షగా మాట్లాడింది, నిన్ను కూడా నన్ను ఇద్దరిని అవమానించి అనుమానించి మాట్లాడింది బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే చూడు అప్పు, నేను ఒక హెల్ప్ అడగాలనుకుంటున్నాను, చేసి పెడతావా అని చెప్పి అనగానే, ఏంటో చెప్పు, ఏదైనా చేస్తా, నీ కాపురం బాగుండాలి అంటే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి అనడంతో, సరే అయితే ఇక నుంచి నువ్వు నాకు రోజు మాట్లాడాలి, నాతో ఫోన్లో మాట్లాడాలి, బయట కలవాలి, అది కూడా అనామికకి తెలిసేటట్టు అని చెప్పి అంటాడు. అదేంటి అనామికకి తెలిసేలాగా నీతో నేను ఫోన్లో మాట్లాడడం ఏంటి అనగానే, అక్కడే ఉంది అసలైన విషయం అంతా. తనకి ఇప్పటి వరకు నేను తన చుట్టూ తిరిగేసరికి నేను చాలా తక్కువ అయిపోయాను, ఇక నుంచి తను నా చుట్టూ తిరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు నేను కలిసి ఒక డ్రామా క్రియేట్ చేయాలి, ఆ డ్రామాలో తన ప్రేమ బయటకు వస్తుంది అని చెప్పి అనడంతో అప్పు ఇక తప్పక ఒప్పుకుంటుంది. కళ్యాణ్ నాకు ఎప్పుడూ సహాయం చేశాడు, అప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా నేను పోలీసుల దగ్గర ఇక లోపల ఉన్నప్పుడు నన్ను ఇడిపించుకొని బయటకు తీసుకొచ్చాడు, అలాగే మొన్న నా ప్రాణం పోశాడు, కళ్యాణ్ విషయంలో నేను పెద్ద హెల్పే చెయ్యాలి అని చెప్పి ఆ విషయాన్ని ఒప్పుకుంటుంది. ఇక అక్కడి నుంచి అనామికకి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది అప్పు. కళ్యాణ్ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళగానే అప్పు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అప్పు అని అక్కడ పడుతుంది. ఫోన్లో అప్పుతో మాట్లాడుతున్నాడా అని చెప్పి అనామిక చాలా కోపంతో ఈ కళ్యాణ్ని ఖచ్చితంగా నిలదీస్తాను అని చెప్పి దగ్గర వస్తూ, ఏంటి మీరు ఇంకా అప్పుతోనే మాట్లాడుతున్నారా, అప్పు ఎందుకు ఫోన్ చేసింది అనగానే, ప్లీజ్ ఒక్కసారి కొంచెం పక్కకు తప్పుకుంటావా, అప్పు నాకు ఫోన్ చేసింది అంటే మాట్లాడడానికే కదా, చెప్పు బ్రో, అసలు నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావంటేనే నా ఒళ్ళంతా చాలా ఆనందంగా ఉంది, అసలు ఈరోజు నిన్ను కలిసి వచ్చినప్పటి నుంచి నాకు రెట్టింపు ఆనందం వచ్చింది బ్రో అని చెప్పి ఇక కావాలని అనామికని పక్కన పడేసి ఇక కళ్యాణ్తో మా కావ్య కళ్యాణ్ ఇక అప్పుతో మాట్లాడుతూ ఉంటూ ఉంటాడు. ఇక మాటలన్నీ అయిపోయినాక ఇక ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసినాక, చూడు అనామిక, నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది, నాకంటూ ఒక టేస్ట్ ఉంది, నాకు కవిత్వాలంటే చాలా ఇష్టం, అలాంటప్పుడు నీకు ఇష్టం లేదు, సరే వదిలేసే, అలాంటప్పుడు నేను అప్పు ఇద్దరం కూడా చాలా ఫ్రెండ్స్, అది నీకు పెళ్ళికి ముందు కూడా తెలుసు, పెళ్ళి తర్వాత కూడా తెలుసు, అలాంటప్పుడు నీ గురించి నేను అప్పుని వదులుకోలేను, నా ఫ్రెండ్ని అస్సలు వదులుకోలేను, నువ్వు నన్ను నలుగురిలో అవమానించినప్పుడు నీ మీద నాకు ప్రేమ ఎలా ఉంటుంది? నువ్వు కూడా నన్ను ప్రేమగా ఏమీ చూసుకోవట్లేదు కదా, నువ్వు ఎప్పుడు చూసినా ఆఫీస్ ఆఫీస్ అని చెప్పి నన్ను పక్కన పెట్టావు. ఇలాంటప్పుడు మరి నాకు అప్పు తోడు కావాలి కదా అని చెప్పి ఇక టిట్ ఫర్ టాట్గా మొదలు పెడతాడు కళ్యాణ్. కళ్యాణ్ అలా మాట్లాడేసరికి దెబ్బకి అనామికకి ఫీజులు ఎగిరిపోతాయి. ఇదేంటిది, అప్పుతో మాటు ఇలా మాట్లాడుతున్నాడు? ఈ విషయం తీసుకెళ్ళి అత్తయ్య దగ్గర చెప్పినా ఖచ్చితంగా అత్తయ్య కూడా నన్ను సపోర్ట్ చేయరు, ఎందుకంటే నేను చేసిన రచ్చ అలాంటిది. కళ్యాణ్ కవిత్వాలన్నీ ఇక ఇష్టం వచ్చినట్టుగా చించి పడేశాను. అలాంటప్పుడు ఇక నన్ను ఖచ్చితంగా ఇక ఇంట్లో ఎవరు కూడా సపోర్ట్ చేయరు. ఆ అప్పుని ఖచ్చితంగా ఈరోజు నిలదీస్తాను, నా భర్తని ఎందుకు మాట్లాడుతుందా అని చెప్పి అని కారులో బయలుదేరి వెళ్తుంది అప్పు దగ్గరికి. అప్పు ఇక అప్పటికే కానిస్టేబుల్ డ్యూటీలో ఉంటుంది. ఇక లాఠీ పట్టుకొని ఒకడిని ఇరగదీస్తూ, ఏరా ట్రాఫిక్ రూల్స్ పాటించడం తెలీదా నీకు అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి ఇక అనామిక, ఏంది నా వంక చూస్తున్నావు, కారు పక్కన పెట్టు, అనామిక నిన్నే చెప్పేది అనగానే, ఏంటి నన్ను పట్టుకొని పక్కన పెట్టమంటున్నావు, నీకు నేను తెలుసు కదా అనగానే, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను డ్యూటీలో ఉన్నాను అని చెప్పి అనగానే వెంటనే కళ్యాణ్ హాయ్ బ్రో అనగానే, హాయ్ కళ్యాణ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి చాలా నవ్వుతూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, చూడప్పు, నా భర్తతో నువ్వు మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నా భర్తని ఎందుకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు అనగానే, అరే చాలు తీ బై, నీ భర్త నీ భర్త అంటావేంటి, నీ భర్త కంటే ముందే నా దోస్తు, నా దోస్తుతో నేను ఎప్పుడైనా మాట్లాడతాను, ఎక్కడికైనా వెళ్తాను, అయినా నువ్వెందుకు వస్తున్నావు మధ్యలోకి, నువ్వు కవిత్వాలంటే చాలా ఇష్టం అని చెప్పి కళ్యాణ్ వెనక వెనకబడి పెళ్లి చేసుకున్నావు, అలాంటి కళ్యాణ్ని పక్కన నూకేశావు, అలాంటప్పుడు నేను కళ్యాణ్తో మాట్లాడితే నీకే, కళ్యాణ్తో మాట్లాడకపోతే నీకే, అయినా ఇద్దరు దోస్తుల మధ్యన దూరడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది అప్పు. అప్పు అలా మాట్లాడేసరికి దెబ్బకి నోరులోంచి మాట రాదు అనామికకి. సరే కానీ కళ్యాణ్, ఈరోజు నాకు డ్యూటీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మన ఇద్దరం ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో కలుసుకుందాం, చాలా రోజులైంది మన ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకోవడం అని చెప్పి కళ్యాణ్ని అప్పు మాట్లాడుతూ ఉంటే అనామిక లోపల ఉడికిపోతూ అసలు ఏం చెయ్యాలో తెలియక, నా కళ్ళ ముందే ఇంత విచ్చలవిడిగా మాట్లాడుకుంటారా మీ సంగతి అని చెప్పి అనుకుంటూ ఇక పోలీసు అయ్యింది కాబట్టి ఇక అప్పుని ఏమీ చేయలేక అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇదిగో మమ్మీ, అసలు కళ్యాణ్ పూర్తిగా మారిపోయాడు, నన్ను కొంచెం కూడా పట్టించుకోవట్లేదు, నువ్వు చెప్పినట్టుగా చేసేసరికి నా కాపురమే నట్టేట్లో కలిసిపోతున్నట్టుంది. ఇక నువ్వు చెప్పినట్టు రెండుసార్లు ఫస్ట్ నైట్ని ఆఫ్ చేసుకొని ఇక డబ్బు కోసం వెళ్ళి కష్టపడమంటే రివర్స్ గేర్లో నన్ను పక్కన పడేసి ఇక అప్పుతో షికార్లని సినిమాలని తిరుగుతున్నాడు మీ అల్లుడు అని చెప్పి ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తుంది. అదేంటే మగవాణ్ణి ఎప్పుడు కూడా గుప్పెట్లో ఉంచుకోవాలి, గుప్పెట్ లోపలే ఉంచుకోవాలి, గుప్పెట ఎప్పుడైతే ఓపెన్ చేసావో వాళ్ళు ఎగిరిపోతారు. నువ్వు చేసిన రచ్చ నాకు నచ్చలేదు, కవిత్వాలంటే ఇష్టమని పెళ్లి చేసుకున్నావు కాబట్టి కవిత్వాల్ని అలా కించపరిచేసరికి ఏ మగాడు మనసైనా ఇరిగిపోతుంది. ఇప్పుడు ఏ దారి నీది గోదారే అని చెప్పి తల్లి కూడా ఇక అనామికకి సపోర్ట్ చేయకుండా మాట్లాడుతుంది. ఆ మాటలకి అనామిక కుళ్ళుకుంటూ కుసించిపోతూ ఒకవైపు ఇక కళ్యాణ్ని అవమానించిన విషయం, అలాగే ఇక ఇటు ధాన్యలక్ష్మికి చెప్పలేక ఇటు కళ్యాణ్తో మనసు విప్పి మాట్లాడలేక అతలాకుతలం అయిపోతూ ఉంటుంది. అప్పు మాత్రం రోజు రెండు మూడు పూటలా ఫోన్ చేస్తూ ఇక అనామికకి ఒకవైపు చుక్కలు చూపిస్తూ కళ్యాణ్కి దగ్గరవుతూ ఉంటుంది. కళ్యాణ్ అయితే పేరుకి ఇక అప్పుతో డ్రామాలాగా మాట్లాడుతూ ఉంటాడే కానీ మనసు విప్పి ఇక అప్పుకి ఆ మనసు విప్పి మాట్లాడుతూనే ఉంటాడు. ఇక మనసులో ఎప్పుడూ లేని ఆనందంతో కళ్యాణ్ అయితే తన మనసులో ఉన్న కవిత్వాల గురించి, భావాల గురించి అప్పుకి షేర్ చేసుకుంటూ తన జీవితం తనకి ఇక ఎప్పుడు కూడా ఈ రకంగానే సంతోషంగా ఉంటుంది. నా లైఫ్లో అనామిక వచ్చినప్పటి నుంచి నాకు కనీసం కొంచెం కూడా సంతోషంగా లేదు అని చెప్పి నిజాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for.